హాయ్. క్వశ్చన్స్, Prashnalu and సవాల్. సో క్వశ్చన్స్ని అంటే క్వశ్చన్స్ని అర్థం చేసుకోవడం కాకుండా క్వశ్చన్స్ అసలుకి ఎలా వస్తాయి, అసలుకి వాటి ఆవిర్భావం ఎలా అవుతుంది అనేది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీకు ఎప్పుడైతే మీకు ఆ క్వశ్చన్ అనేది ఎలా పుడుతుంది అనేది అర్థమవుతే ఆ క్వశ్చన్ని ఎలా తీసేయాలి ఆర్ ఎలా దాన్ని చంపేయాలి అన్నది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. సో చాలాసార్లు మనం only questions, right questions and wrong questions అంటే క్వశ్చన్స్ వచ్చిన తర్వాత వాటి గురించి మాట్లాడతాం. బట్ ఎప్పుడు కూడా మనం క్వశ్చన్నే క్వశ్చన్ చేయమన్నమాట. ఓకే, సో యా సో ఎప్పుడైనా కానీ మనం రూట్స్కి వెళ్ళాలి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే క్వశ్చన్నే క్వశ్చన్ చేద్దాం. సో మీరు ఒకసారి మిమ్మల్ని మీరు అడుగు అడగండి, ఈ క్వశ్చన్స్ అనేవి అసలు ఎలా వస్తాయి? ఓకే, సో దీని మీద మీరు ఒక నిమిషం తీసుకొని మీరు ఫైండ్ అవుట్ చేయండి అసలు బేసిక్గా క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి, ఎక్కడి నుంచి కాదు లైక్ అది ఎలా స్టార్ట్ అవుతాయని చెప్పేసి, వాటి ఆవిర్భావం ఎక్కడ స్టార్ట్ అవుతుందని చెప్పేసి. సో దీన్ని కానీ మీరు క్లియర్గా చూడగలిగితే బేసిక్గా క్వశ్చన్స్ అనేవి, ప్రశ్నలు అనేవి ఒక అసంపూర్ణ అవగాహన, ఓకే, ఇన్కంప్లీట్ పర్సెప్షన్ నుంచి వస్తాయన్నమాట. సో ఏదైనా ఒక విషయం మీరు తెలుసుకున్నప్పుడైనా కానీ, చూసినప్పుడైనా కానీ, ఆర్ నేర్చుకున్నప్పుడైనా కానీ అది కంప్లీట్గా లేనప్పుడు, అంటే దాంట్లో అది ఫుల్ ఫుల్గా లేనప్పుడు క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అదెలా, ఎక్కడ, you know ఎప్పుడు, ఇలాంటి ఏవైతే why, where, when, ఏవైతే five whys and one H ఉందో ఎలా. సో ఇవి ఎందుకు వస్తాయంటే ఏదైతే ఈ ఇన్కంప్లీట్నెస్ ఉందో, ఏదైతే అసంపూర్ణత ఉందో దాన్ని సంపూర్ణం చేయడానికి వస్తాయి అవి. అయితే మీకు ఇప్పుడు ఒక విషయం అర్థం కావాల్సింది ఏంటంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవు. అవును, నేను చెప్పేది కొంచెం కాంట్రడిక్షన్లా అనిపించవచ్చు మీకు, బట్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవు.
క్వశ్చన్స్ అనేవి అవి వాటంతట అవే బతుకుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఆ, మీ పర్సెప్షన్ అనేది కంప్లీట్ అయిపోద్దో ఆటోమేటిక్గా ఆ క్వశ్చన్ అనేది మాయమైపోద్ది అంతే. ఓకే, అందుకే ఆ, చాలాసార్లు మనం స్పిరిచువల్ జర్నీలో క్వశ్చన్స్ అనేవి డిజాల్వ్ అవుతాయని చెప్పేసి అంటారనమాట. క్వశ్చన్స్ అనేవి డిజాల్వ్ అవ్వడం అంటే ఆన్సర్స్ ఉండవు. అందుకే మౌనంగా ఉన్నా కూడా, ఎవరు మీకు ఆ, ఏం చెప్పకున్నా కూడా కొన్నిసార్లు మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరికిపోతాయి. అందుకే చాలామంది ఆ, గురువు దగ్గర ఉన్నాం మేము, అతని ప్రజెన్స్లో ఉన్నప్పుడే మాకు ఆన్సర్స్ దొరికే దొరికేసాయని చెప్పేసి అంటారనమాట. సో అంటే ఏది మాట్లాడకుండా ఏమీ చేయకుండా మీకు దొరికేసింది ఆన్సర్. బట్ పాయింట్ ఏంటంటే ఆన్సర్ ఎప్పుడు దొరకదు. It just that ఆ క్వశ్చన్ అనేది డిజాల్వ్ అయిపోద్ది, అది ఆ, చనిపోద్ది. ఓకే, సో ఇది మీకు క్లియర్ కట్గా అర్థం అవ్వ- అర్థం అవ్వాలి. క్వశ్చన్స్ అనేవి ఇన్కంప్లీట్ పర్సెప్షన్ నుంచి వస్తాయి. అండ్ వాటికి మీరు ఎలాంటి ఆన్సర్ ఇచ్చినా కానీ ఆన్సర్ అనేది ఆ, ఏ ఆన్సర్ అయినా కానీ మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తుంది. మేబీ ఆ డైరెక్షన్లో చూడు, ఈ డైరెక్షన్లో చూడు, ఇలా చూడు అని చెప్పేసి. బట్ ఆ ఆన్సర్లు అనేవి మీకు ఆ, అంటే ఆ ఆన్సర్ అనేది యాక్చువల్గా ఆన్సర్ కాదనమాట. అది ఎప్పుడైతే మీరు దాన్ని కంప్లీట్గా చూస్తారో ఆ మూమెంటే మీ క్వశ్చన్స్ అనేవి వెళ్ళిపోతాయి. ఇది అర్థమైనప్పుడు ఏమవుద్దంటే మీరు అన్నెసెసరీగా క్వశ్చన్స్ అడగరు ఎవరిని. ఎందుకంటే మీకు ఆ క్వశ్చన్ అనేది ఎలా వచ్చింది అనేది అర్థమైనప్పుడు దాన్ని ఎలా తీసేయాలో కూడా మీకు అర్థమవుతుంది. అదే ఇలా ఏదైతే విషయం ఉందో దాన్ని మీరు కంప్లీట్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ మీకు కంప్లీట్గా అది అర్థమైందా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుందంటే అప్పటి వరకు ఉన్న సంశయాలు, డౌట్స్, క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. దాని తర్వాత మీకు ఆ, దానికి సంబంధించిన ఆ, ప్రశ్నలు కానీ లేకపోతే సంశయాలు కానీ ఏవి ఉండవు. సో అది ఎప్పుడైతే జరుగుద్దో అప్పుడే మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. అంటే బేసిక్గా మీకు ఆ విషయం అనేది కంప్లీట్గా అర్థమైందని చెప్పేసి. అయితే ఇప్పుడు ఆ, మనం స్కూల్స్లో చాలాసార్లు వినే ఉంటాం, టీచర్స్ ఏమైనా చెప్పిన తర్వాత వాళ్ళు డౌట్స్ ఉన్నాయా లేకపోతే క్వశ్చన్స్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతారు. అయితే చాలాసార్లు మనం <laughs> ఎప్పుడు కూడా మనం క్వశ్చన్స్ అడగం కాబట్టి వాళ్ళు ఏమంటారంటే ఈదర్ అంటే ఒకవేళ మీకు నేను చెప్పిన విషయం పూర్తిగానైనా అర్థమై ఉండాలి, లేకపోతే అస్సలు అర్థం కాకపోయి ఉండాలి. ఓకే, సో మీకు క్వశ్చన్స్ అనేవి ఏదైనా ఒక విషయం అస్సలు అర్థం కానప్పుడు, అసలు ఆ కొ- విషయం ఉందని కూడా తెలియనప్పుడు దాని మీద మీకు క్వశ్చన్స్ ఉండవు.
ఆర్ ఆ విషయం అనేది కంప్లీట్గా అర్థమైనప్పుడు మీకు దాని మీద క్వశ్చన్స్ ఉండవు. సో కంప్లీట్ ఇగ్నోరెన్స్లో క్వశ్చన్స్ ఉండవు అండ్ కంప్లీట్ నోయింగ్లో క్వశ్చన్స్ ఉండవు. ఈ ఇన్ బిట్వీన్ ఏదైతే ఉంటుందో, సగం సగమా, నైంటీ టెన్ నైంటీ టెన్నా, లేకపోతే ఎయిటీ ట్వంటీయా, హవెవర్ ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఇన్ బిట్వీన్లోనే క్వశ్చన్స్ ఆవిర్భవిస్తాయి అన్నమాట. సో క్వశ్చన్స్నే క్వశ్చన్స్ చేస్తే మీకు ఆ క్వశ్చన్స్ ఎక్కడి నుంచో వస్తాయో అర్థమవుతుంది. అండ్ అది మీకు యాక్చువల్గా హెల్ప్ అవుతుంది అనమాట ఆ క్వశ్చన్ని తీసేయడానికి. సో యా, క్వశ్చన్స్ అనేవి ఇన్కంప్లీట్ పర్సెప్షన్ నుంచి వస్తాయి అండ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవు. ఏ రోజైతే మీరు అది సంపూర్ణంగా అర్థం చేసుకుంటారో ఆ రోజే క్వశ్చన్స్ వెళ్ళిపోతాయి. సో క్వశ్చన్స్ అనేవి సపరేట్గా బతుకుతూ ఉంటాయి, వాటికి ఆన్సర్స్కి సంబంధం లేదు <laughs> లైఫ్లో. So yeah, finally one thing, అంటే నా ఉద్దేశం ఏంటంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవంటే at the end of the day answers ఏంటివి? ఆన్సర్స్ అంటే కొన్ని వర్డ్స్, ఓకే. బట్ క్వశ్చన్ అనేది వర్డ్స్ కాదు, క్వశ్చన్ అనేది లోపల ఉంది, ఓకే. దాన్ని మీరు బయటికి తీసుకొస్తున్నారు, ఓకే, వర్డ్స్ రూపంలో. బట్ ఆన్సర్ ఏదైతే వస్తుందో అది అవి వర్డ్స్ అవి. సో అవి మీలో ఉన్న అసంపూర్ణతని తీసేయడం ఎప్పుడు జరుగుద్దంటే ఆ పర్సెప్షన్కి అది మ్యాచ్ అయినప్పుడు. అది మ్యాచ్ అవుతుందంటే దాని అర్థం మీరు అది సంపూర్ణంగా చూస్తున్నట్టు. సో ఇది చూడడంలో ఉంటుంది, ఆన్సర్లో ఉండదని నా ఉద్దేశం. సో సింపుల్, ఒక మీరు ఒక క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ ఉందనుకోండి, మీరు దాని కింద ఆన్సర్ రాశారు, ఓకే. మీరు బట్టి బట్టి రాశారా లేకపోతే మీరు యాక్చువల్గానే రాశారా అని చెప్పేసి, అంటే మీకు అర్థమై రాశారా అని చెప్పేసి ఎవరైతే దిద్దుతున్నారో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. లైక్ మీరు అక్కడ వర్డ్స్ రాశారు, ఇప్పుడు అతనికి అది కంప్లీట్గా అర్థమయ్యి ఉంటే మీరు అది చూసినప్పుడు ఓకే వీడికి అర్థమైందని చెప్పేసి చెప్పేస్తాడు. బట్ ఎవడైతే రాశాడో వాడు అది బట్టి బట్టి రాశాడా లేకపోతే యాక్చువల్గానే రాశాడా, వాడికి అర్థమై రాశాడా అనేది ఎవడికి తెలియదు. So do you understand? క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవు, అది మీకు అర్థం కావాలి. అది ఎప్పుడైతే అర్థమవుతుందో మీరు క్వశ్చన్స్ అడిగే తీరే మారిపోద్ది, ఆర్ మీరు ఇన్ని క్వశ్చన్స్ అడగరు. రైట్ కైండ్ ఆఫ్ క్వశ్చన్ అనేది దాని తర్వాత స్టార్ట్ అవుతుంది. So I hope you understand and yeah.